హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. చాలా రోజులు అవుతుంది కదండి వీడియోస్ అనేది గ్యాప్ చాలా వస్తుంది అనమాట. అది ఎందుకు వస్తుందో మీకు ఆల్రెడీ తెలిసిందే. ఇంకా మనకి ఎడిటింగ్ ప్రాబ్లం అనమాట, ప్రతి వీడియోలో చెప్పేదే. ఇంకా బ్లౌజెస్ చూద్దాం, కలర్ కాంబినేషన్స్ ఈ వీడియోలో ఎట్లా ఉన్నాయో. ఎందుకంటే చాలా బిజీగా ఉందన్నమాట. ఇప్పుడు చాలా మనకు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి రోజు ఒక కొత్త డిజైన్ అయితే వేస్తూనే ఉన్నాను. కొన్ని అట్లా డిజైన్స్ అయితే రిపీట్ అవుతున్నాయి అనమాట. ఇంకా ఈ వీడియోలో ఆ డిజైన్స్ ఏంటో చూద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళని చే చేసుకోమని చెప్పండి. లేదంటే నా వీడియోస్ని షార్ట్స్ని కూడా షేర్ చేస్తూ ఉండండి. వీడియోకి లైక్ చేయని వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ లైక్ చేయండి, ఆ తర్వాత వీడియో స్టార్ట్ చేయండి. ఇంకా ఇంకా మనం ఈ వీడియోలో చూసే ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, నావీ బ్లూ కలర్ పైన పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి అయితే సింపుల్ డిజైనే, కాకపోతే మనకు కాంబినేషన్ అనేది హైలైట్ అవుతుంది కదా ఏదైనా ఆపోజిట్ కలర్ కాంబినేషన్ ఉంటే. ఇంకా సింపుల్ డిజైన్, ఫ్లవర్ డిజైన్. ఎవరికైనా ఇట్లా సింపుల్గా కావాలి అనుకుంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఒకవేళ డిజైన్ కూడా కావాలి అంటే నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు డిజైన్ అయితే షేర్ చేస్తాను. మెయిల్ ఐడిలో కావాలంటే మెయిల్ ఐడిలో, లేదంటే వాట్సాప్లో కావాలంటే వాట్సాప్లో అనమాట. ఇంకా డిజైన్ అయితే ఇది చూడండి, హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా డిజైన్ చేసినాను చూడండి. మనకు బార్డర్ అనేది దానికే అటాచ్ వచ్చింది, కాకపోతే దీనికి నేను బార్డర్ ఇట్లా ఇచ్చినాను చూడండి. డిజైన్ బార్డర్ పైన డిజైన్ వేసిన అనమాట. ఇంకా కిందికి వచ్చేసి పైపింగ్ ఇచ్చినాను. కాకపోతే ఇది చూడడానికి ఎట్లా అనిపిస్తుంది అంటే బార్డర్ పై నుంచి ప్యాచ్ వర్క్ చేసినామేమో అన్నట్టుగా అయితే ఉందన్నమాట. చూడండి దగ్గర నుంచి కలర్ కాంబినేషన్ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. సింపుల్ డిజైన్ అయినా కానీ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా దీనికి శారీ కూడా చూపిస్తాను, ఫ్యాన్సీ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ వచ్చేసి అది కూడా పింక్ కలర్ కాంబినేషన్. ఇంకా టూ హ్యాండ్స్ చూడండి, కలర్ కాంబినేషన్తోనే ఇట్లా లుక్ వస్తాయి అనమాట. అందుకనే ఆపోజిట్ కలర్ కాంబినేషన్ తీసుకోండి అని చెప్పేది అనమాట. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్. ఇప్పుడు శారీ వచ్చేసి ఇట్లా హెవీగా మనకు మధ్యలో జరి వర్క్ వచ్చింది కాబట్టి మనకు బ్లౌజ్ అనేది సింపుల్గా ఉండాలి, లేదంటే ప్లెయిన్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా కొంతమంది కంపల్సరీగా వర్క్ కావాలి అనుకునే వాళ్ళకు ఇట్లాంటి సింపుల్ డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇంకొకటి చాలామంది డిజైన్ నంబర్ చెప్పండి అని కమెంట్ చేస్తున్నారు అనమాట. ఈ మధ్యలో అయితే నేను ప్రతి షార్ట్కి ప్రతి డిజైన్కి కొంచెం నాకు వీలైతే నేనైతే డిజైన్ నంబర్ మెన్షన్ చేస్తున్నానండి. ఒకవేళ నాకు వీలు కాకపోతే అక్కడ నాకు కూడా నంబర్ దొరకలేదు అనుకోండి, మిస్ అయిపోతుంది అనమాట. ఒకవేళ మీకు అదే డిజైన్ కావాలి అంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను వాట్సాప్లో కానీ మెయిల్ ఐడిలో కానీ మీకు డిజైన్ అయితే సెండ్ చేస్తాను. అండ్ ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, ఇంకా నాకైతే నిద్ర వస్తుంది. ఇప్పుడు పన్నెండు అవుతుంది అనమాట, నైట్ పన్నెండు అవుతుంది. పొద్దున్న ఇచ్చేయాలన్నమాట ఈ రెండు బ్లౌజులు. ఇంకా హెమ్మింగ్ కూడా కాలేదు, స్టిచ్చింగ్ ఇందాకనే చేసినాను. ఇంకా నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి అయితే ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్. ఇది కూడా కలర్ కాంబినేషన్ వచ్చేసి క్వైట్ ఆపోజిట్ ఉందండి. రాయల్ బ్లూ కలర్ పైన ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. చూడడానికి సింపుల్గా ఉంది, ఎందుకంటే ఇది నెక్ అనేది కొంచెం నేను దగ్గరికి చేసిన అనమాట. ఇంకా బ్రాడ్గా ఉంది, హైట్ ఎక్కువ ఉంది అనేసి నేను కొంచెం దగ్గరికి చేసిన అనమాట. అందుకనే కొంచెం ఈ వెడల్పు అనేది తగ్గింది అనమాట డిజైన్కి. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది. కాకపోతే దీనికి ఏంటంటే బ్యాక్ బూటీ వేయలేదు చూడండి. ఆల్రెడీ మనకు బ్లౌజ్లో అయితే బూటీ వచ్చింది చూడండి, ఇట్లా గోల్డ్ కలర్తోని. దానిపైనే కుందన్ వర్క్ ఇచ్చేసరికి ఇంకా చాలా లుక్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అయితే కంపల్సరీగా కావాలి అన్నారనమాట. దానికి నేను ప్రతి బ్లౌజ్కి అయితే ప్యాచ్ వర్క్ చేస్తాను కదా, ఇట్లా డిజైన్ దాంట్లో ప్లెయిన్ క్లాత్ పైన డిజైన్ వేసి ఇట్లా సేమ్ దీనికి కూడా అదే ప్యాటర్న్ అయితే యూజ్ చేసినాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. ఎందుకంటే ఆపోజిట్ ఉంది కాబట్టి కలర్ కాంబినేషన్ ఆటోమేటిక్గా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ డిజైన్ వచ్చేసి ఇట్లా ఉంటుంది చూడండి. ఇంకా వీడియోస్ ముందటివి చాలా ఉన్నాయన్నమాట. ఇంకా నేను ఎప్పుడైతుందో కూడా నాకు అర్థమవుతుంది, అసలు వీడియోస్ పెట్టడం అయితే అయితలేదు. ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, సెమీ గద్వాల్ పట్టు శారీ అనమాట. అయితే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోలో అయితే చూసిరు కదా, హ్యాండ్ డిజైన్ చూసిరు, ఇంకో బ్యాక్ నెక్ కూడా చూసిరు అనమాట. కాకపోతే ఇది నేను చూపిస్తాను ఆగండి. కొంతమంది కమెంట్ చేస్తున్నారు అనమాట, అక్క బార్డర్ ఎట్లా అటాచ్ చేసిర్రు అనేసి కమెంట్ చేస్తున్నారండి. అయితే దీనికి నేను బార్డర్ వచ్చేసి ఇప్పుడు చూడండి, ఇది పెద్ద బార్డర్ అనమాట. యాక్చువల్గా మనకు శారీలో వచ్చిన బార్డర్ అనమాట, పైనుంచి ఇక్కడ వరకు. ఇది ఇది వచ్చేసి చిన్న బార్డర్ అండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి కొంచెం డిజైన్ హోల్స్ లాగా వచ్చిందనమాట. దాన్ని వదిలిపెట్టేసి ఆ బార్డర్కి మనకు ఎంత అయితే క్లాత్ పడుతుందో అక్కడ నుంచి అక్కడ వరకు అయితే కట్ చేసినాను చూడండి. బ్యాక్ వచ్చేసి ఇట్లా నేను షార్ట్ వీడియోలో చూపించినాను, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్ అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ క్లాత్ వదిలేసినాను, ఈ బార్డర్తో సహా కట్ చేసినాను అనమాట. ఎందుకంటే బార్డర్ మళ్ళీ అటాచ్ ఉంటే కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎంతవరకు కావాలి ఎక్కడి వరకు కావాలి అని. ఇంకా డిజైన్ అయితే ఇట్లా చేసినాను చూడండి. మీకు ఒకవేళ అర్థం కాకపోతే షార్ట్ వీడియో అయితే చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందన్నమాట. ఇది కూడా కొంచెం మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోతుంది అనమాట డిజైన్ కాంబినేషన్. కాకపోతే ఈ బార్డర్ కాకపోతే ఈ బార్డర్ ఒకటి మనం అటాచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసినాం అనుకోండి, ఇంకా డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. కలర్ కాంబినేషన్ మెయిన్గా ఆపోజిట్ ఉంది కాబట్టి ఇది చాలా బాగుంది చూడండి దగ్గర నుంచి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తున్నాను. మిషన్ పైన ఉన్నప్పుడు ఏంటి అంటే మనకు క్లాత్ అంతా ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి డిజైన్ క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. నేను అందుకనే మిషన్ పైన ఉన్నప్పుడు కంపల్సరీగా చూపిస్తాను.
కాకపోతే వీడియోస్ కూడా చూడండి. వీడియోస్ చూస్తే మీకు ఏ బ్లౌజ్కి ఏ శారీ అనేది కొంచెం క్లారిటీ వస్తుంది అనమాట. ఏ ఏం చెప్తున్నాను నేను, మీకు డిజైన్స్ కావాలా లేదంటే కస్టమైజేషన్ చేసుకునే వాళ్ళు కూడా కస్టమైజేషన్ చేస్తానండి. ఒకవేళ మీకు కస్టమైజేషన్ నా దగ్గర డిజైన్స్ చేయించుకోవాలి అంటే నాకు వాట్సాప్ వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. కాల్స్ చేస్తే ఒక్కొక్కసారి మిస్ అయిపోవచ్చు. కాల్స్ మిస్ అయినాయి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఎప్పుడైనా చూస్తాను. నాకు వీలున్నప్పుడు రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తానండి. ఇంకా డిజైన్స్ అయితే ఇవన్నమాట. మీకు ఈ డిజైన్స్ నచ్చినాయి అంటే ఒకవేళ ఫార్మేట్ కావాలి అన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా డిజైన్ నచ్చింది మేము కస్టమైజేషన్ చేయించుకోవాలన్నా కూడా నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, thank you for watching this video. అయితే వీటితో పాటు ఇంకొక డిజైన్ కూడా మిషన్ పైన అయితే రన్ అవుతుంది అనమాట. ఓన్లీ బ్యాక్ నెక్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూపిస్తారాగండి. చూడండి డిజైన్ మీకు ఇందాక ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అని చెప్పిన కదా, సేమ్ అదే డిజైన్, కాకపోతే కాంబినేషన్ కొంచెం సెల్ఫ్ కలర్ లాగా అనమాట. ఇంకా థ్రెడ్స్ కూడా కట్ చేయలేదు. ఇది చూడండి కలర్ కాంబినేషన్. ఈ డిజైన్ అసలు చాలా బాగుంది. కలర్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట ఇందులో. ఇదేంటంటే సెల్ఫ్ కలర్ శారీ బ్లౌజ్ కాబట్టి కొంచెం అందులోనే కలిసినట్టుంది. అన్నీ రెండు కలర్సే సెట్ చేయాల్సి వచ్చింది అనమాట నేను. ఇంకా డిజైన్ అయితే ఇది. మీకు ఈ డిజైన్స్ ఏ డిజైన్స్ నచ్చినా కానీ నాకు వాట్సాప్లో నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
యాక్చువల్గా ఈ డిజైన్ అయితే నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేయాలి అనుకున్నాను, కాకపోతే వీలు కాలేదు. చూడండి ఇంట్లో అయితే ఇది అనమాట అవతారము, మనకి ఇష్టమైన డ్రెస్ అనమాట. రోజు మా రెడీ అవ్వడము అవన్నీ చేయడం వల్ల నాకైతే ఒక్కొక్కసారి విసుకొస్తుంది, అన్నీ తీసి పడేస్తాను అనమాట. ఇంకా నైటీలో అయితే ఉన్నాను, మనకి ఇష్టమైన డ్రెస్ అనమాట. ఇంకా ఈ డిజైన్ అయితే ఇట్లా ఉంది కలర్ కాంబినేషన్. మీకు డిజైన్స్ ఎట్లా ఉన్నాయో కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చాలామంది కాల్ చేస్తున్నారు అండ్ మెసేజ్ చేస్తున్నారు అనమాట. మెయిన్గా కాంబినేషన్స్ కోసమే చాలామంది అయితే కాల్ చేస్తున్నారండి. డిజైన్స్ ఏమో కానీ కలర్ కాంబినేషన్ ఇవ్వడం అయితే చాలా బాగుంది మీది అనేసి అయితే చెప్తున్నారు. అయితే నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి, బ్రైడల్ వర్క్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా మనకు లైన్స్ డిజైన్ అయితే వస్తుంది, పాట్ నెక్ డిజైన్ వస్తుంది. ఇంకా కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎక్సలెంట్గా ఉంది ఇదైతే. నాకు ఏంటంటే వీడియోస్ తీసుకుంటున్నాను కానీ నాకు షార్ట్స్ కానీ షార్ట్స్ కూడా అప్లోడ్ చేయడానికి అయితే టైం ఉంటుంది అనమాట. మెయిన్గా ఎడిటింగ్ ప్రాబ్లం, ఎడిటింగ్ చేయాలంటే చాలా టైం తీసుకోవాలండి. మంచిగా మనము ప్రశాంతంగా కూర్చొని ఎడిటింగ్ చేస్తేనే ఒక ఏదైనా డిజైన్ అనేది మనకు అప్లోడ్ అయిపోతుంది అనమాట. అప్లోడ్ అవుతుంది, మనం చేస్తేనే అవుతుంది అనుకోండి అఫ్కోర్స్.
అయితే నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ లైన్స్ డిజైన్ అండి. అక్క ఎన్నిసార్లు చూపిస్తావు, ఈ చూపించిన డిజైనే మాకు బోర్ వస్తుంది అని మీరు అనుకోవచ్చు. బోర్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఈ డిజైన్కు అంత క్రేజ్ ఉందన్నమాట నా ఛానల్లో. ఇంకా ఇదైతే రీసెంట్గా నేను వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసినాను. కొన్ని ఏమవుతున్నాయి అంటే కొన్ని డిజైన్స్ అనేది నేను అసలు అప్లోడ్ కూడా చేస్తలేను అనమాట. ఇదైతే నేను స్టిచ్చింగ్ చేసి కూడా ఒక ట్వంటీ డేస్ పైనే అయింది. నాకు మెయిన్గా అవి చెప్పినా కదా ఎడిటింగ్ ప్రాబ్లం అయిపోతుంది అనమాట. ప్రతి డిజైను చూపించాలని నేను అనుకుంటున్నాను. ప్రతి కస్టమర్ కూడా ఏమంటున్నారంటే అక్క మా డిజైన్ చూపెట్టలేదు మీరు వీడియోలో అని అంటున్నారు అనమాట. ఇంకా అవి ఎప్పటికీ అప్లోడ్ అవుతాయో ఎప్పుడు వస్తున్నాయో కూడా నాకే తెలుస్తలేదు. నాకు ఎప్పుడు ఏది అప్లోడ్ చేయాలి అంటే అప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట, నాకు తీరిక ఉన్నప్పుడు. ఇంకా ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కాకపోతే రీసెంట్గా వేసిన డిజైన్స్, ఈ లైన్స్ డిజైన్ ఏమైంది అంటే ప్రతి కలర్ కాంబినేషన్ వచ్చేసి బ్లూ కలర్ పైనే వేసినానండి. ఇంకా సిల్వర్ కలర్ కానీ లేదంటే గోల్డ్ కలర్ జరీతోనైతే వేసినాను. కాకపోతే కామన్గా ఏమైపోయిందంటే బ్లూ కలర్ పైనే వేసినాను అనమాట. చాలా డిజైన్స్ వేసినాను. ఇంకా దాంట్లో ఒక బ్లౌజ్ అయితే ఇది. కాకపోతే దీనికి ఏంది అంటే హాఫ్ హ్యాండ్స్ అనమాట. కొంచెం హ్యాండ్స్ అయితే చిన్నగా ఉన్నాయి, కొంచెం లుక్ వచ్చేది. హ్యాండ్స్ పొడవు ఉంటే కొంచెం లుక్ వచ్చేది అనమాట. ఇంకా ఫ్రంట్ నెక్ కూడా చాలా చిన్నగా ఉంది. ఇంకా డిజైన్ అయితే ఇదండి. కలర్ కాంబినేషన్ శారీ అయితే ఇదనమాట.
ఇంకా ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. సింపుల్ డిజైన్ అండి, టోటల్ ముడికుట్టు డిజైన్ అనమాట. మనకు చాలా క్లారిటీగా ఉంది డిజైన్ అయితే, చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. అండ్ వన్ ఇంచ్ వెడల్పుతోనైతే మనకు డిజైన్ అనేది ఇట్లా ఉంటుంది చూడండి. సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఇట్లాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా మంది మధ్యలో అయితే చాలా మంది సింపుల్గానే వేయండి అక్క అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి మనకు సింపుల్గానే వస్తుంది. అండ్ బూటీస్తోని విత్ బూటీస్తోని అయితే మనకు డిజైన్లోనే ఉంది. ఇంకా టోటల్గా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి కొంచెం మనకు శారీ అనేది సిల్వర్ కలర్ టైప్ ఉంది, కాకపోతే కొంచెం సిల్వర్ కలర్ టైప్ కనిపిస్తుంది. కాకపోతే శారీ వచ్చేసి ఈ కలర్ ఉందన్నమాట, లైట్ కలర్. ఈ లైట్ కలర్లో మనము సిల్వర్ గోల్డ్ అన్ని కలర్ కాంబినేషన్ ఇచ్చేసరికి ఈ విధంగా అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే శారీ ఇది చూడండి. దీనికి ఇట్లా అయితే డిజైన్ చేసినాను. ఈ డిజైన్ మీకు నచ్చింది అంటే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాలి అంటే కస్టమైజేషన్ అయితే చేయిస్తానండి. ఇంకొకటి ఏంటి అంటే ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఈ డిజైన్ వచ్చేసి నేను ఈ మధ్యలోనే ఒక ఫోర్ ఫైవ్ బ్లౌజెస్ పైన అయితే డిజైన్ చేసినాను. ఎందుకంటే ఇది సింపుల్గా మనకు ముడి కుట్టుతో చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంది చూడండి. అందుకనే చాలా మంది అయితే సింపుల్ డిజైనే చూస్ చేస్తున్నారు. ఇంకా ఈ డిజైన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి, బ్లూ కలర్ పైన పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. టోటల్ ఫ్లవర్ డిజైన్ అండి. అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగా వచ్చింది అనమాట. టోటల్ ఫ్లవర్ డిజైన్ ఇట్లా సింపుల్ గా ఉంటది. సింపుల్ గా మరీ సింపుల్ గా ఏమి ఉండదు, కొంచెం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోనైతే డిజైన్ వస్తుంది అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి అయితే ఇది చూడండి, silver colour and copper colour zari అయితే యూజ్ చేసిన చూడండి వర్క్ లో.
కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసి సింపుల్గా పైన బూటీస్ మాత్రం ఇట్లా వచ్చినాయి చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ మనకు బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి ఎట్లా వస్తుందో అట్లానే వస్తుంది. ఇంకా బ్లౌజ్ అయితే ఇదండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు. ఇంకా శారీ వచ్చేసి ఇదనమాట. కాకపోతే శారీలో మనకు బార్డర్ కలర్ అయితే ఇట్లా కనిపిస్తలేదు కదా. పళ్ళు వచ్చేసి ఈ కలర్ ఉంది చూడండి. పళ్ళు వచ్చేసి ఈ కలర్ ఉందన్నమాట. ఇట్లా ఉంది చూడండి కలర్ కాంబినేషన్ శారీ. ఇది సపరేట్గా అయితే తీసుకున్నానండి ఈ బ్లౌజ్ పీస్. సేమ్ ఇందులో ఈ కలరే వచ్చింది. కాకపోతే ఈ శారీ అనేది ఈ క్లాత్ అనేది చాలా డెలికేట్గా ఉందన్నమాట. ఇంకా దానిపైన వర్క్ వద్దు అనేసి ఇట్లా సపరేట్గా అయితే క్లాత్ తీసుకున్నారు. ఈ డిజైన్ ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి, బ్రైడల్ వర్క్ అనమాట. ఈ ఈ బ్లౌజు కంప్లీట్ అయిపోయింది, స్టిచ్చింగ్ చేయడం కూడా అయిపోయింది అనమాట. కాకపోతే నాకు ఆ రోజు కస్టమర్ వచ్చినప్పుడు అయితే వీడియో తీసుకోవడానికి కాలేదు, అందుకనే నేను ఇట్లా తీసుకున్నాను. కాకపోతే వాళ్ళ ఇంట్రెస్ట్ ఏముండే అంటే మీరు వీడియో తీసుకోండి, మా బ్లౌజ్ కూడా వీడియోలో చూపిస్తే బాగుంటుంది కదా అన్న ఉద్దేశం వాళ్ళకు ఉంది. కానీ నాకు అప్పుడు టైం లేదనమాట, అందుకనే నేను ఇట్లా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఎవ్వరి బ్లౌజులు అయితే మిస్ అవ్వట్లేదు. కాకపోతే కలర్ కాంబినేషన్ బాగున్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా మన షార్ట్స్ అనేది వైరల్ అవుతాయి అన్నమాట. ఇంకా డిజైన్ అయితే ఇదండి. మీకు ఈ వీడియోలో ఏ డిజైన్స్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మీకు డిజైన్స్ కావాలన్నా కూడా నాకు ఈ నంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే అండి, thank you for watching.